నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న akhanda2thaandavam teaser విడుదలై మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ టీజర్ విడుదలై మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకోగా విడుదల చేసిన 24 గంటల్లోనే సరికొత్త రికార్డునైతే సృష్టించింది. ఇక జూన్ 9న సాయంత్రం 6:03 విడుదలైన ఈ యొక్క టీజర్ విడుదల చేసిన 24 గంటల్లోనే 24 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఇక ఆల్ టైమ్ రికార్డులో ఇది సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఈ యొక్క టీజర్కు 5,90,000 లైకులు కూడా రాగా సీనియర్ హీరోల టీజర్లో ఆల్ టైమ్ రికార్డుగా నిలిచింది. యూట్యూబ్లో మొదటి స్థానంలో ట్రెండ్ అవుతూ ఉంది. అభిమానులు, సినీ ప్రియులు భారీ సంచలనం రేపిందంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక తమన్ అందించిన నేపథ్య సంగీతం టీజర్కు మరో హైలైట్గా నిలిచిందనే చెప్పాలి. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ ఉగ్రరూపం దాల్చిన అఘోరగా బాలకృష్ణ చెప్పిన డైలాగ్ ప్రతి ఒక్కరిని ఉర్రూతలూగిస్తూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ వీక్షించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలాబాబాయ్ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, బోయపాటి మేకింగ్ కానీ, అలాగే షూటింగ్ లొకేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.